నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి మీ తెలుగు అధ్యక్షుడు బీవీ రామ్ నమస్కారం తెలియజేస్తున్నాను. రేపు విశాఖ పర్యటన మీరు రాబోతున్నారని తెలిసింది. మరి నా పైన జరిగే దాడి 30 రోజులు దాటింది. ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. కమిషనర్ గారు ఆల్రెడీ ఏసీపీ గారికి ఫోన్ చేసి మాట జరిగింది. మరి ఆ గాజువాక పోలీస్ స్టేషన్లో మరి ఎందుకు స్పందించలేదు నాకు అర్థం కావట్లేదు. నాకు మీరంటే చాలా అభిమానం, గౌరవం కూడా. అలాగే మీకు కూడా మా నాన్నగారైన స్వర్గీయ బీవీ రామారావు అంటే మీకు చాలా అభిమానం. మరి మీరు అరెస్ట్ అయినప్పుడు మీకోసం నేను పోరాటం చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్ళి జాతీయ మానవ కమిషన్లో కేసు ఫైల్ చేసి మిమ్మల్ని మిలిటరీ హాస్పిటల్ మార్చాలని డిమాండ్ లేపింది నేను. ఎందుకంటే నాడు మీరు తెలుగు జాతికి చాలా అవసరం అని చెప్పి జగన్ పైన ఒక యుద్ధమే చేశాం. మరి అలాంటిది నా పైన ఈ దాడి జరిగితే మీరు స్పందించకపోతే నేను తీవ్ర బాధ కలుగుతుంది. ఇంకా నా పైన మీరు స్పందించేందుకు మీకోసం నేను ఎంతో కష్టపడి రాత్రనగా పగలనగా తెలుగుదేశం పార్టీ రావాలని కృషి చేసిన వ్యక్తిలో నేను కూడా ఒకడిని. నేను కోరేది ఒకటే, నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను తప్ప ఇంకోటి నేను అడగట్లే. అందువల్ల రేపు విశాఖ పర్యటనలో దీనిపైన స్పందించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే నంబర్ 1గా వచ్చిందో గాజువాక అసెంబ్లీ స్థానాన్ని అక్కడ ప్రజా దర్బార్ నిర్వహించాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే అక్కడ ప్రజలు చాలా సమస్యలతో బాధపడుతున్నారు. అంటే భూములు కానీ ఇతర విషయాలు కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ సమస్య, కార్మికుల సమస్య అక్కడ, అలాగే ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ సమస్య, ఇలా చాలా గాజువాక పరిధిలో చాలా సమస్యలు ఉన్నాయి. అందువల్ల మీరు ఒక గంట సమయం వేసినట్లయితే రేపు ప్రజా దర్బారు పెట్టినట్లయితే అంటే ప్రజలు పడుతున్న బాధలు తెలుసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. అంతేగాని ఈరోజు ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం మనం పనిచేస్తాం కాబట్టి రేపు గాజువాకలో కూడా మీటింగు ఏర్పాటు చేసేలాగా ఆదేశాలు జారీ చేయని కోరుతున్నాను. అలాగే హిందూ మతం, సనాతన ధర్మం పైన ఇటీవల ఒక అపచారం జరిగింది. మేము హిందూవాదిగా ఇవాళ చాలామంది కూడా ఖండిస్తున్నారు. సో దానిపైన కూడా మీరు మాట్లాడాలని తెలుగు శక్తి మనవి చేసుకుంటున్నాం. ఏదేమైనా సరే నా పైన జరిగిన దాడి ఇది చాలా తారాస్థాయికి వెళ్తుంది. అందువల్ల దీన్ని ఇక్కడితో మీ సమక్షంలో దీన్ని క్లోజ్ చేద్దామని చూస్తున్నాను. ఒకవేళ మీరు స్పందించకపోతే మరి తర్వాత మరి నేను చెప్పలేను. అందువల్ల నాకు మీరంటే గౌరవం ఉంది. మీరు అందువల్ల రేపు మీ సమక్షంలో దీన్ని పరిష్కారం చేస్తే నేను ఈ సమస్య ఇక్కడితో ఆపేస్తాను అని మీకు మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.